హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి ధనుర్మాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి రాధాకృష్ణ ఐడల్స్, కృష్ణయ్య విగ్రహాలు, విష్ణుమూర్తి ఐడల్స్, బాలాజీ ఐడల్స్, కల్పవృక్షాలు, దియాస్లో మోడల్స్, లక్ష్మీ నరసింహస్వామి, దత్తాత్రేయ, కుబేర కుంచాలు, గంగాలాలు ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి ధనుర్మాసం స్పెషల్ కృష్ణయ్య విగ్రహాలండి. చూడండి మనకి ఎన్ని ప్యాటర్న్స్లు అవైలబుల్ ఉన్నాయో, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. కార్వింగ్ కూడా చాలా చక్కగా వస్తాయి. ఫస్ట్ వచ్చేసరికి మనకి వెన్న కృష్ణయ్యలండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. స్మాల్ సైజ్ అయినా సరే చాలా క్లియర్గా వస్తుందండి. మనకి ప్రైస్ వచ్చేసరికి 370 రూపీస్ అండి. వెరీ స్మాల్ సైజ్, మనకి ఒక 1.5 ఇంచెస్ వస్తుంది. నెక్స్ట్ మనకి ఈ కృష్ణయ్య కూడా చూడండి ఎంత చక్కగా వచ్చారో. మనకి బ్రాస్లోనండి, నార్మల్ బ్రాస్లో వస్తుంది. 450 రూపీస్ అండి కృష్ణయ్య. మనకి ఈ కృష్ణయ్య వచ్చేసరికి 370 అండి. 3Dలో వచ్చింది. రెండు కూడా చూడండి ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చేసాయో, చాలా బాగున్నాయండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి కృష్ణయ్యలు చూడండి, మనకి గోల్డ్ ఫినిషింగ్లోనే యాంటిక్ ఫినిషింగ్లో కూడా ఉన్నాయి. ఎంత చక్కగా ఉన్నాయో. గోవుతో ఉన్న కృష్ణయ్య అండి, గోల్డ్ ఫినిషింగ్లో చక్కటి ఫినిషింగ్ అండి, చాలా బాగుంటుంది. మనకి బ్యాక్ సైడ్ ఫినిషింగ్తో సహా చూసుకుంటే హైట్ వచ్చేసరికి ఈ కృష్ణయ్య మనకి ఇంచుమించుగా 5 ఇంచెస్ వరకు వస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి 1150 అండి. నెక్స్ట్ మనకి రాధాకృష్ణ అండి, ఎంత చక్కగా ఉన్నారో. మనం ఎవరికైనా గృహప్రవేశాలకు అది కూడా గిఫ్ట్ కింద తీర్చుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 2500 అండి. హెవీ వెయిట్ సాలిడ్గా వస్తుందండి, చాలా బాగుంది ఫినిషింగ్ వైజ్. మనకి హైట్ కూడా చూసుకుంటే 5.5 ఇంచెస్ వస్తుందండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి కృష్ణయ్య, చాలా బాగున్నారు. ఈ పంచకట్టు కానీ ఇదంతా కూడా చూడండి ఎంత బాగున్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. ఓన్లీ 2500 అండి. నెక్స్ట్ మనకి చూడండి యాంటిక్ ఫినిషింగ్లో ఎంత చక్కగా ఉన్నారో కృష్ణయ్యలు, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి పీకాక్తో సహా ఇవన్నీ చాలా క్లియర్గా వస్తాయి, పంచకట్టు కానీ ఇదంతా. 1050 రూపీస్ అండి కృష్ణయ్య. మనకి హైట్ వచ్చేసరికి 5 ఇంచెస్ అండి. ఈ కృష్ణయ్య వచ్చేసరికి 5.5 ఇంచెస్ వస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి 1150 అండి. చాలా బాగున్నాయండి కృష్ణయ్యలు అయితే. లిమిటెడ్ స్టాక్ వచ్చేయండి, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధనుర్మాసం స్పెషల్ బాలాజీ ఐడల్స్, లక్ష్మీ అమ్మవారి ఐడల్స్ అండి. ఇవి కూడా చాలా మంది అడుగుతున్నారు. చూడండి మనకి బాలాజీ వచ్చేసరికి 4.5 ఇంచెస్ వరకు వస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 750 రూపీస్ అండి. చాలా చక్కగా ఉన్నారండి స్వామివారు అయితే సర్వాలంకారంతో.
నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారు కూడా ఓన్లీ 450 రూపీస్ అండి. ధనలక్ష్మి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మనకి హైట్ వచ్చేసరికి ఓన్లీ 2.5 ఇంచెస్ అయితే వస్తున్నారండి లక్ష్మీ అమ్మవారు. మనం బాలాజీ ప్లేస్లో ఈ విధంగా విష్ణు ఐడల్ కూడా పెట్టుకోవచ్చు. కావాలంటే ఇలా సెట్ కింద తీసుకోవచ్చండి. విష్ణుమూర్తి కూడా ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా బాగా వస్తారు. ఇలా సెట్ కింద కావాలంటే ఇలా తీసుకోవచ్చు. మనకి విష్ణుమూర్తి వచ్చేసరికి 700 అండి. అమ్మవారు వచ్చేసరికి 450 రూపీస్ అండి. సరికి మనకి లలిత అమ్మవారి ఐడల్స్ అయితే చాలా మంది అడుగుతున్నారు. ఈ 2 ప్యాటర్న్స్ కూడా అడుగుతున్నారండి. 2 ప్యాటర్న్స్ కూడా స్టాక్ ఉన్నాయి. మనకి 3D యాంటిక్లో వస్తుందండి ఈ పీసు. ఈ పీస్ బ్రాస్లో వస్తుంది. రెండు కూడా బ్రాస్ అండి. హెవీ క్వాలిటీ వస్తుంది మనకి 3D అనేసరికి, 3D mould అనేసరికి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో లలిత అమ్మవారు, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి లలిత అమ్మవారి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1250 రూపీస్. హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్ అండి. చాలా చక్కగా ఉన్నారండి. మనకి కార్వింగ్ 3D అనేసరికి చాలా క్లియర్గా వస్తుంది చూడండి. చెరుకుగడ కానీ, పుష్పం కానీ, శంకు చక్రాలు కానీ ఎంత క్లారిటీగా వచ్చాయో. మనకి లోటస్లో కూర్చుని ఉన్నారు అమ్మవారు, చాలా బాగున్నారండి. నెక్స్ట్ మనకి అదేవిధంగా ఈ అమ్మవారు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారు. ఇవి రెండు కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ అండి. చాలా మంది అడుగున్నారు. రెండు కూడా రీస్టాక్ అయ్యాయి. ఈ లలిత అమ్మవారు వచ్చేసరికి మనకి 1150 అండి. రెండు కూడా 4 ఇంచెస్లోనే వస్తున్నాయి. ఈ 3D లలిత అమ్మవారు వచ్చేసరికి 1250 అండి. నెక్స్ట్ వచ్చేసరికి సరస్వతి అమ్మవారండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. కార్వింగ్ వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా బాగున్నారు నవమోహంతో. మనకి వెయిట్ కూడా చాలా వెయిట్లో వస్తుంది, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1300 అండి. ఓన్లీ సరస్వతి అమ్మవారు చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. మనకి 4 ఇంచెస్లో అయితే వస్తున్నారండి. వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ లక్ష్మి ఐడల్స్ అండి. స్మాల్ సైజ్లోనే 2 ఇంచెస్లో చాలా మంది అడుగుతున్నారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, చాలా స్ట్రాంగ్గా వస్తాయండి. ఫినిషింగ్ వైజ్ కూడా చాలా బాగుంటాయి. గణేష్ కూడా చూడండి మనకి మూషికంతో సహా ఎంత క్లియర్గా కనిపిస్తున్నారో. స్మాల్ సైజ్ అండి. నిత్య పూజగా అయితే చాలా బాగుంటాయి. మనకి ఓన్లీ 2 ఇంచ్ వరకు వస్తున్నాయండి ఇంచుమించుగా. చాలా బాగున్నాయి. ఓన్లీ 700 పడుతున్నాయండి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ ఇందులోనే ఇంకో లక్ష్మీ అమ్మవారు గణేష్ అండి. ఇవి కూడా ఫినిషింగ్ వైజ్ చాలా బాగున్నాయి. మనకి కలర్ కొంచెం వేరియేషన్ వస్తుంది. ఇవి యాంటిక్ వస్తాయండి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 550 రూపీస్ పడుతున్నాయండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇవి కూడా మనకి ఓన్లీ 2 ఇంచెస్ వరకు వస్తున్నాయి అప్రాక్స్గా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కృష్ణయ్య అండి. చూడండి ధనుర్మాసం స్పెషల్ కృష్ణయ్య ఐడల్ అండి. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 350. స్మాల్ సైజ్లో కూడా చాలా మంది అడిగారు. ఎంత చక్కగా ఉందో చూడండి కార్వింగ్. మనకి 3.5 ఇంచెస్ హైట్ అండి. అన్నీ కూడా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నామండి. మీరు చెక్ చేసుకునే తీసుకోండి. చాలా బెస్ట్ ప్రైస్, ఓన్లీ 350 రూపీస్ అండి కృష్ణయ్య. నెక్స్ట్ మనకి దత్తాత్రేయ స్వామి ఐడల్స్ కూడా చాలా మంది అడిగారు. మళ్ళీ స్టాక్ అయితే వచ్చాయి. 4 ఇంచెస్లో 4.5 ఇంచెస్ వరకు వస్తుంది ఇంచుమించుగా. ఎంత చక్కగా ఉందో చూడండి కార్వింగ్ అయితే హెవీ వెయిట్ అండి ఐడల్లో.
మన ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ అండి, ఓన్లీ 900 అండి దత్తాత్రేయ స్వామి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ నరసింహస్వామి వెరీ స్మాల్ సైజ్ అండి. నిత్య పూజకు కావాలన్న వాళ్ళు ఈ ఐడల్ తీసుకోవచ్చు. మనకి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 250 రూపీస్ అండి. ఈ ఐడల్ వచ్చేసరికి ఎంత చక్కగా ఉందో చూడండి. ఫినిషింగ్ వైజ్ మనకి ఇంచెస్ కూడా ఓన్లీ 2 ఇంచెస్ పైన అయితే వస్తుందండి. చాలా బాగుంది. నెక్స్ట్ మనకి లక్ష్మీ నరసింహస్వామి బిగ్ సైజులో కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇలవెల్పు కింద కొలుచుకుంటాం కదా, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1550 అండి. ఈ ఐడల్ అయితే మనకి హెవీ వెయిట్ అయితే వస్తుందండి. మనకి 1.2 kg wait అయితే వస్తుంది. ఇంచుమించుగా 5 ఇంచెస్ వరకు ఉందండి నాగపడగతో సహా. చాలా చక్కగా వచ్చిందండి, ప్రీమియం క్వాలిటీలో అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి 3Dలోనే శివయ్య ఐడల్ అండి. ఎంత చక్కగా ఉన్నారో చూసారా, గోల్డ్ ఫినిషింగ్లో చాలా బాగా వచ్చింది. ప్రైస్ కూడా మనకి బెస్ట్ ప్రైస్ అండి, ఓన్లీ 550 రూపీస్ అండి. శివయ్య ఐడల్లో మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా 2.5 ఇంచెస్ అయితే వస్తుంది. చాలా బాగుందండి. నెక్స్ట్ మనకి అదేవిధంగా ఆంజనేయ స్వామి అండి, సాలిడ్ పీస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 500 అండి. ఆంజనేయ స్వామి మనకి 2.5 ఇంచెస్ వరకు వస్తున్నారు. చాలా చక్కగా ఉందండి. ఫేసు అంతా కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో. వచ్చేసరికి మనకి అన్నపూర్ణాదేవి బిగ్ సైజ్ కూడా చాలా మంది అడుగుతున్నారు. మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయండి. ఇవి కూడా చాలా డేస్ తర్వాత అయ్యాయి. చూడండి హెవీ వెయిట్లో చక్కటి ఫినిషింగ్లో ఎంత బాగున్నారో. మనకి ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ అండి, ఓన్లీ 1450 అండి. అన్నపూర్ణ అమ్మవారు మనకి 1 kg వెయిట్లో అయితే వస్తున్నారు. 5.5 ఇంచెస్ వరకు వస్తున్నారండి ఇంచుమించుగా. చాలా క్లియర్గా డీటెయిల్గా వస్తుందండి ఐడల్ అయితేని. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి, ఇవి మనకి గంగాలాలండి. ఈ విధంగా శంకు చక్రం గోవిందనామం వస్తాయండి చుట్టూరా కూడా. చూడండి ఈ విధంగా శంకు చక్రం గోవిందనామం వస్తాయి, చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ 400 అండి. ఇవి ఒక మోడల్ అండి. ఇవి మనకి నార్మల్ బ్రాస్లో వచ్చాయి. ఇందులోనే మనకి 3Dలో కూడా వస్తాయండి. వాటికి వీటికి వేరియేషన్ చూడండి. మనకి 3D అనేసరికి చాలా చక్కగా వస్తాయి ఫినిషింగ్ వైజ్. ఇది ఈచ్ వన్ వచ్చేసరికి 650 రూపీస్ అండి. చాలా బాగా వచ్చాయి చూడండి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చండి బడ్జెట్ని బట్టి. ఇవి ఈచ్ వన్ 650 అండి. ఇవైతే మనకి ఓన్లీ 400 అండి ఈచ్ వన్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కుబేర కుంచాలు కూడా చాలా మంది అడుగుతున్నారండి. అవి కూడా స్టాక్ వచ్చాయి. ఓన్లీ కాఫర్లో అడిగారు. చూడండి ఎంత చక్కగా ఉందో, వెరీ స్మాల్ సైజు. కావాలంటే ప్లేట్ కూడా వస్తుంది. ఈ స్మాల్ సైజు వచ్చేసరికి మనకి 220 రూపీస్ పడుతుందండి కుబేర కొంచెం. హైట్ వచ్చేసరికి 2.5 ఇంచ్ వరకు వస్తుంది ఇంచుమించుగా. Big size సారీ అండి, బిగ్ సైజ్ వచ్చేసరికి 230 అండి. స్మాల్ సైజు 180 అండి. బిగ్ సైజ్ 3 ఇంచెస్ వస్తుంది. స్మాల్ సైజ్ వచ్చేసరికి ఓన్లీ 2.5 ఇంచెస్ వస్తుందండి. మీకు ప్లేట్లు కావాలంటే ప్లేట్లు కూడా సెట్ చేసి ఇస్తాము ఈ విధంగానే. ప్లేట్ వచ్చేసరికి 60 రూపీస్ పడుతుందండి. వచ్చేసరికి స్మాల్ సైజు లోటా చెంబులండి. మనం పూజ దగ్గర వాటర్ అది పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది పూజా రూమ్స్లో అదిని. చూడండి, మనకి ఈ విధంగా లోటా మోడల్ వస్తుంది. స్మాల్ సైజు 150 రూపీస్ అండి. హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ పైన అయితే వస్తుంది. కొంచెం బిగ్ సైజ్ అండి. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి 160 రూపీస్ అండి. చాలా బాగుంది ఇది కూడా చూడండి. నెక్స్ట్ ఇంకొంచెం బిగ్ సైజు 250 రూపీస్ అండి. మనకి 200 ml water అయితే పడుతుంది బిగ్ సైజులోని. చాలా బాగున్నాయండి ఇవి కూడా. వచ్చేసరికి మనకి శంకు చక్ర గోవిందనామం అండ్ ఈ విధంగా లీఫ్ డిజైన్ అది వచ్చింది చూడండి, ఎంత చక్కగా ఉందో. మనం సింహద్వారానికి అది కూడా welcome board కింద పెట్టుకోవడానికి, లేదంటే పూజా రూమ్స్కి, డోర్స్కి, పూజా రూమ్స్లో కూడా సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ నాలుగు వైపులా కూడా హోల్స్ వస్తాయండి. మనం హోల్స్కి స్క్రూలు సెట్ చేసుకుని సెట్ చేసుకోవచ్చు. మనకి ఇది వెడల్పు వచ్చేస హైట్ వచ్చేసరికి 4.5 ఇంచెస్ అండి. వెడల్పు వచ్చేసరికి 8 ఇంచెస్ వస్తుంది. 3Dలో గోల్డ్ ఫినిషింగ్లో ఎంత చక్కగా వచ్చాయో చూడండి. శంకు చక్రాలు కూడా చాలా బాగుంది. ప్రైస్ కూడా మనకి ఓన్లీ 1650 పడుతుందండి. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా చక్కగా వచ్చిందండి. ఓన్లీ 1650. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కల్పవృక్షం దియాస్ కూడా చాలా మంది అడుగుతున్నారండి. ఈ ఫినిషింగ్లో వచ్చేసరికి ఇవి యాంటిక్ ఫినిషింగ్లో వస్తాయండి. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా బాగా వస్తాయి. హెవీ వెయిట్ వస్తుందండి. కల్పవృక్షం కూడా మనకి చాలా సాలిడ్గా వస్తుంది. దీపం కూడా లోతు ఎక్కువ వస్తుంది. క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుందండి. ఇదంతా కూడా ప్లెయిన్లో వస్తుంది. మనకి కల్పవృక్షం కూడా చూడండి, బ్యాక్ సైడ్ చాలా చక్కటి ఫినిషింగ్ వచ్చింది. హైట్ వచ్చేసరికి 7 ఇంచెస్ అండి కల్పవృక్షం. ఈ దియ్య వెడల్పు వచ్చేసరికి 3 ఇంచెస్ పైన వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 1550 అండి. నెక్స్ట్ అదే ఫినిషింగ్లో చూడండి ఎంత చక్కటి ఫినిషింగ్లో వచ్చేసాయో దియాస్ అండి. మనకు పైన పికాక్ వచ్చి చాలా సాలిడ్గా వస్తాయండి. ఇదంతా కూడా స్క్రూ సిస్టమ్ అండి. క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటాయి. మనకి హైట్ వచ్చేసరికి ఇవి కూడా 7 ఇంచెస్ పైన వస్తున్నాయండి. ఇంచుమించుగా 8 ఇంచెస్ వరకు వస్తున్నాయి, 7.8 ఆ విధంగా. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 2100 అండి. ఫినిషింగ్ అంతా కూడా చూడండి ఎంత చక్కగా వస్తుంది యాంటిక్ ఫినిషింగ్లో. ఫ్రీ మెయింటెనెన్స్ అండి. ఇవైతే మనం కోకోనట్ ఆయిల్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చు మీకు కావాలంటే. పికాక్ దియాస్ 2100 అండి. కల్పవృక్షం దియా 1550 అండి. వచ్చేసరికి మనకి ప్యారెట్ దియాస్ అండి. ఇవి కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేసాం. ఇవి కూడా మనకి ఫినిషింగ్ చూసుకుంటే చాలా చక్కటి ఫినిషింగ్ వస్తాయండి.
చాలా బాగుంటాయి. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా క్లియర్గా డీటెయిల్గా వస్తుంది చూడండి. ప్యారెట్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 1650 అండి. ఇవి హైట్ వచ్చేసరికి మనకి 6.5 ఇంచెస్ వరకు వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బెల్ దియాస్లో స్మాల్ సైజ్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఫినిషింగ్ వైజ్ 4.5 ఇంచెస్ హైట్ అయితే వస్తున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ పడుతున్నాయండి. ఇవి చాలా బాగున్నాయండి. ఇవి కూడా వచ్చేసరికి మనకి ధనుర్మాసం స్పెషల్ చూడండి, శంకు చక్ర గోవిందనామం దీపం అండి. ఇది కూడా మనకి అఖండ దీపం కింద పెట్టుకోవచ్చు. సాటర్డే శనివారం రోజు అది కూడా వెలిగించుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ బెస్ట్ ప్రైస్ అండి. మన ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 850 రూపీస్ పడుతుందండి దీపం. హైట్ వచ్చేసరికి 6.5 ఇంచ్ వరకు వస్తుంది ఇంచుమించుగా. వెడల్పు చూసుకుంటే 3 ఇంచెస్ అండి. బెస్ట్ ప్రైస్లో ఉందండి. ఫినిషింగ్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. ఓన్లీ 850 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి నిత్య పూజకి దీపాల కలెక్షన్ అండి. పైన ఈ విధంగా పికాక్ వచ్చి చూడండి, మనకు ఆయిల్ కూడా చక్కగా పడుతుంది. మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ వరకు వెలుగుతాయండి ఇంచుమించుగా. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 6 ఇంచెస్ హైట్ వరకు వస్తున్నాయి. చాలా క్యూట్గా ఉన్నాయండి ఇవి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అక్షంతల గుత్తులు కూడా చాలా మంది అడిగారు. మనకి పైన వచ్చేసరికి ఈ విధంగా పికాక్ వస్తుంది. ఈ విధంగా 4 బౌల్స్ వస్తాయండి. ఇవి కూడా బెస్ట్ ప్రైస్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి 350 రూపీస్. చాలా క్యూట్గా ఉన్నాయి చూడండి. మీరు సింగిల్గా తీసుకోవచ్చు, లేదంటే సెట్ కింద కూడా తీసుకోవచ్చు. పసుపు, కుంకుమ, గంధం ఇవన్నీ అక్షంతలు వేసుకోవడానికి చాలా బాగుంటాయండి ఇవి. మనకి దియాస్లో మోడల్స్ అండి. ఈ దియాస్ చూడండి మనకి ఇవి కూడా యాంటిక్ ఫినిషింగ్లో మిడిల్లో స్వస్తిక్ వచ్చి చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా వస్తాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 450 అండి. ఇవి మనకి ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది వీటిలో, చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనకి మ్యాంగో లీఫ్ మోడల్ వచ్చాయి చూడండి. ఇవి కూడా ఇక్కడ లీఫ్ వచ్చి మ్యాంగో మోడల్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 450 వచ్చేసరికి మనకి ధూప్ స్టాండ్ అండి. ధూప్దాను చూడండి, ఈ విధంగా హ్యాండిల్ వస్తుంది, చాలా బాగుంది. వెయిట్ ఎక్కువలో చాలా సాలిడ్గా వస్తుంది. ప్రైస్ కూడా ఓన్లీ 830 రూపీస్ పడుతుందండి ధూప్దాను. వెయిట్ ఎక్కువలో చాలా బాగుందండి. మనం ఇల్లంతా తిప్పుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. హ్యాండిల్ కూడా చాలా గ్రిప్గా ఉందండి, పట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి జ్యువెలరీ బాక్స్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. మనకి లోపల కూడా ఈ విధంగా వెల్వెట్ క్లాత్ వస్తుందండి రెడ్ కలర్లోని. ఇదంతా కూడా మనకి ఓన్లీ షీట్లో వస్తుందండి, బ్రాస్ అది కాదు, నార్మల్గా మెటల్లో వస్తుంది, వైట్ మెటల్లో వస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో డిజైన్ కూడా. ఓన్లీ 250 రూపీస్ అండి. బిగ్ సైజ్ అండి. మనకి ఇక్కడ కూడా ఈ విధంగా వస్తుందండి.
చూడండి, లాక్ కూడా చాలా బాగా వస్తుంది. ఫినిషింగ్ వైజ్ అయితే చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 250 అండి. ఇందులోనే మనకి బిగ్ సైజ్ కూడా వచ్చిందండి. మనం జ్యువెలరీ బాక్స్ కింద యూస్ చేసుకోవచ్చు, లేదంటే మనం డ్రై ఫ్రూట్ బాక్స్ కింద కూడా ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చుకోవడానికి బాగుంటాయండి ఇవైతేని. లోపల ఈ విధంగా వస్తుంది చూడండి, 4 వచ్చాయి ఈ విధంగా, చాలా బాగుంది. ఇది కూడాని డిజైన్ అంతా కూడా పైన వచ్చేసరికి ఈ విధంగా ఎలిఫెంట్స్ డిజైన్ వస్తుందండి. ఇది కూడా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసరికి 350 రూపీస్ పడుతుందండి ఇది.